హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అనేది మనం ఇక్కడ గార్లదిన్నె అనే గ్రామంలో రావడం జరిగింది. అయితే మన రైతు అనేది ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది రాజారాణి అనేది స్ప్రే చేశాడు కనుక మనం రైతు మాటలు తెలుసుకుందాం మన ఆర్గానిక్ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేసింది. ఈరోజు తారీఖు వచ్చేసి మనకి తొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అనేది మనకు మంగళవారం అండి. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న మీ పేరేనా?
నాగరాజ్ సార్.
ఏ ఊరు అనేది?
గార్లదిన్నె సార్.
ఓకే, ఇప్పుడు మీరు చేతిలో పట్టుకున్నారు కదా, ఇది రాజా రాణి అనేసి రెండు స్ప్రేయింగ్ చేసినారు కదా మీరు.
అవు సార్, రెండు ఫైరింగ్ చేసినాం రాజారాణి.
ఓకే, ఇది మన ఇది ఏం తోట అనేది?
సేవలు సార్ ఇది.
చెవ్వులకాయ తోట కదా.
అవును సార్.
ఇప్పుడు ఇది రాజారాణి స్ప్రే చేయడం వల్ల మన పంటలో నిజంగా ఏం మార్పు వచ్చింది?
మొత్తము మొద్దు బారింది సార్. అనేది మొత్తము బాగా వచ్చేసింది సార్. సిక్స్ ఆల్రెడీ కాయలు బాగా వచ్చేసినవి, ముడత పోయినది బాగా వచ్చి కాయలు బాగా జంప్ వచ్చినవి, ముడుతుండే.
ఓకే ఓకే, వాడడానికి ముందు అనేది ముడత ఎక్కువ ఉంది.
అంత అంతకుముందు ఫుల్ ముడుతున్నా సార్. అంతకుముందు మందులు వాడినా కానీ బయట తెగలేకుండా ముడత మొత్తం గజ్జి ముడుతున్నా సార్.
అవును, ఓకే,
మొత్తం నల్లి దోమ ఎక్కువైపోయి చేనులు ఇట్లా ఈ మాదిరిగా మారిపోయి మొద్దు బారిండే.
మొద్దు బారినే మొత్తం కూడా.
ఇప్పుడైతే బాగా రిజల్ట్ వచ్చింది సార్. బాగా ఈ రాజారాణి కొట్టినాక కొట్టినాక ఐదు రోజులకు వచ్చింది సార్.
రాజారాణి కొట్టినాక ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది మీకు?
ఐదు రోజులు కంపెనీ మారిపోయింది చేను.
ఐదు రోజులకి. ఓకే, ఒకసారి మొక్కలు చూపించండి అన్న.
మొక్కలుగా ఈ విధంగా వచ్చినా సార్.
ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు మొత్తం ఫస్ట్ వాడడానికి ముందు అంత మొద్దు బారిన చేనులు మనకి ఇప్పుడు కొట్టిన తర్వాత మన కొత్త కొత్త ఎగురులన్నీ బాగా స్టిమ్యులేట్ అయ్యి చాలా మొక్క ఆరోగ్యంగా చాలా నీట్గానే వస్తుంది.
మొత్తం ఇది ఇట్ట బారింది సార్. ఈ మొక్క మొక్క ఇట్ట వచ్చింది సార్. సార్ వచ్చింది వచ్చింది పూత బలంగా వస్తుంది సార్.
పూత కూడా బాగా బలంగా వస్తుంది కదనా.
కాయలు కానీ బాగా జంప్ వచ్చినాయి, నీట్గా వస్తుండవు సార్.
కాయ కూడా మనకు కాయలు కూడా బాగా నీట్గా అనేది షైనింగ్ కూడా మచ్చ లేకుండా బాగా నీట్ షైనింగ్ వస్తుంది.
కాయలు మచ్చ అనేది లేదు సార్. లేదు లేదు, మసంగా వచ్చినాం సార్, ఏం లేదు. ఇంతకుముందు ఏం చేసినాం సార్, మొత్తం బయట ఆడినాము, మొత్తం గబ్బులు వేసిపోయింది చేను.
అవునవునులేండి, చేను అనేది మన కన్
రాజారాణి కొట్టినాక మొత్తం చేను మొత్తం ఇటు వచ్చిపోయింది, మారిపోయింది మారిపోయింది సార్.
ఒక నీట్గా వచ్చింది కదా.
చేను మారిపోయింది. ఇంకా మొత్తం ఐదు ట్యాంకులు కొట్టినా సార్.
ఎన్ని ట్యాంకులు కొట్టినారన్న మొత్తం? ఐదు ట్యాంకులు కొట్టినారు కదా.
ఐదు ట్యాంకులు కొట్టినా.
ఓకే, మళ్ళీ వేరే రైతులకు మీ సలహా ఏంది? వేరే వాళ్ళు వాడుకోవచ్చు దీన్ని?
వాడుకోవచ్చు సార్. చెప్పిన నాన్నగారు బాగా చెప్పినా సార్, రాజారాణి కొట్టినాక ఇటు ఈ విధంగా వచ్చినది, ఇది మనము పది మంది తీసుకుందామని బాగుండదని చెప్పిన.
అన్నీ అదే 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 అంటే మనం అన్ని తోటలకు వాడవచ్చు అనేది మనకు.
మొత్తం అదే మన చేపల తాత కట్టినాం కదా సార్. ఇప్పుడు ఇంకా అట్లా వాడితే అర్థమవుతుంది కదా సార్.
ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా మీరు తీసుకున్నారు ఇప్పుడు.
ఆ ఉల్లిగడ్డ కానీ తీసుకున్నాం సార్.
సరే సరే,
ఉల్లిగడ్డ కానీ తీసుకున్నాం.
రైట్ అండి. ఇక్కడ రైతులు అనేది గమనించినట్లయితే మనకు మొక్కలు కూడా అన్నీ కూడా ఇవన్నీ కూడా స్టిమ్యులేట్ అయినాయి, కొత్త ఎగురులు అన్నీ బాగా స్టిమ్యులేట్ అయినాయి.
మొత్తం అయినా సార్ ఇంక లేట్ అనేది కాయలు ఈ విధంగా వచ్చి వచ్చిపోయింది, వస్తుంది,
మనకు కాయ కూడా చాలా షైనింగ్ చాలా బాగా వస్తున్నాయి. మనకి ఎక్కడ కూడా అనేది మచ్చ లేదు కాయలకు కూడా.
మచ్చలేదు, మొత్తం మచ్చ వచ్చిపోయింది. అప్పుడు
కాయకు మచ్చ అనేది కంట్రోల్ అయింది. అదేవిధంగా దోమ, పేను, నల్లి పురుగు అన్నీ కూడా కంట్రోల్ అయ్యాయి మనకు.
అన్నీ అన్నీ వచ్చినాయి సార్.
ఇక్కడ రైతులంతా గమనించినట్లయితే మొత్తం మన కొత్త తోటలో మళ్ళీ అంతా కూడా పికప్ అయింది చేను అంతా కూడా. కనుక వేరే రైతులు కూడా మనకు ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది వాడుకోండి, ప్రతి రైతు లాభదాయకంగా ఉండండి. రైట్ అండి, thank you అన్న.
Thanks.